హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించిన విద్యా దృక్పథాలు బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. ఈ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ టాపిక్ అనేది, ఈ సబ్జెక్ట్ అనేది స్కూల్ అసిస్టెంట్ ప్లస్ ఎస్జిటి వాళ్ళకు కూడా ఇంపార్టెంట్ అండి. ఇది టెస్ట్ నెంబర్ 5. ఇందులో 25 బిట్స్ అయితే ఉన్నాయి. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఏ సంవత్సరంలో సమగ్ర శిశు సంక్షేమ సేవా కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రారంభించడం జరిగింది? Option 1 1976, option 2 1975, option 3 1985, option 4 1995. ఐసిడిఎస్ను ప్రారంభించినటువంటి సంవత్సరం option 2 1975. Next one, ఈ శతాబ్దంలో మానవ హక్కుల సాధన దిశగా కృషి సల్పిన వారిలో రష్యాకు చెందిన ప్రముఖులు ఎవరు? Option 1 Russell, option 2 Lenin, option 3 Luther King, option 4 Nelson Mandela. Answer option 2 Lenin. Next one, జాతీయ సాక్షరతా మిషన్ ఎప్పుడు ప్రారంభించబడింది? Option 1 1988, option 2 1983, option 3 1998, option 4 1995. Answer option 1 1988. Next one, 6 నుంచి 21 సంవత్సరాల విద్యార్థులకు ఉచిత విద్యను అందిస్తున్న దేశాలలో ఈ క్రింది ఏ దేశానిది ప్రథమ స్థానం? Option 1 Canada, option 2 Chile, option 3 Nigeria, option 4 Belgium. Answer option 2 Chile. Next one, భారతదేశంలో ఏ రాష్ట్రంలో అత్యధిక బాల కార్మికులు ఉన్నారు? Option 1 Bihar, option 2 Uttar Pradesh, option 3 Madhya Pradesh, option 4 Andhra Pradesh. Answer option 4 Andhra Pradesh. Next one, విద్యా హక్కు చట్టం ప్రకారం ఈ విద్యను పూర్తి చేసిన విద్యార్థికి ప్రాథమికంగా ధృవీకరణ పత్రాన్ని అందచేయాలి. ఆప్షన్ 1 ప్రాథమిక విద్య, ఆప్షన్ 2 ప్రాథమికోన్నత విద్య, ఆప్షన్ 3 ఉన్నత పాఠశాల విద్య, ఆప్షన్ 4 స్నాతకోత్తర స్థాయి విద్య. ఆన్సర్ ఆప్షన్ 1 ప్రాథమిక విద్య.
నెక్స్ట్ వన్, విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రైవేటు పాఠశాలల్లో 1వ తరగతిలో విద్యార్థులకు ఉండాల్సిన రిజర్వేషన్ శాతం? Option 1 15, option 2 20, option 3 25, option 4 33. Answer option 3 25. Next one, ఆత్మ సాక్షాత్కారమే విద్య అని నిర్వచించిన వారు? ఆప్షన్ 1 యజ్ఞవల్కుడు, ఆప్షన్ 2 శంకరాచార్యులు, ఆప్షన్ 3 జిడ్డు కృష్ణమూర్తి, ఆప్షన్ 4 దయానంద సరస్వతి. ఆత్మ సాక్షాత్కారమే విద్య అని చెప్పినది ఆప్షన్ 2 శంకరాచార్యులు. నెక్స్ట్ వన్, ఆరోగ్యవంతమైన శరీరంతో ఆరోగ్యవంతమైన మనస్సును సృష్టించడమే విద్య అని నిర్వచించిన తత్వవేత్త ఎవరు? Option 1 Aristotle, option 2 Socrates, option 3 Comenius, option 4 John Dewey. Answer option 1 Aristotle. Next one, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005 అధ్యక్షులు ఎవరు? Option 1 Yashpal, option 2 Mudaliar, option 3 Kothari, option 4 Janardhan Reddy. Answer option 1 Yashpal. Next one, పాఠశాలలో పని అనుభవం ప్రవేశపెట్టాలని ప్రతిపాదించిన కమిషన్ ఏది? Option 1 Mudaliar commission, option 2 Kothari commission, option 3 Janardhan Reddy commission, option 4 Yashpal commission. Answer option 2 Kothari commission. Next one, సంస్కృతిని ప్రతి తరం వారు తమ తరువాతి సంతతి వారికి అందజేస్తూ అభివృద్ధి పరచడానికి ఉపయోగపడే సాధనమే విద్య అని అభిప్రాయపడిన వారు? Option 1 Giddings, option 2 John Dewey, option 3 John Stuart Mill, option 4 Pestalozzi. Answer option 3 John Stuart Mill. Next one, philosophy అనే ఆంగ్ల పదం ఫిలోస్ సోఫియా అనే ఏ భాషా పదాల నుండి ఉత్పన్నమైంది? Option 1 Greek, option 2 Latin, option 3 సంస్కృతం, ఆప్షన్ 4 అరబ్బీ. Answer option 1 Greek.
నెక్స్ట్ వన్, నిజమైన తత్వవేత్తలకు మాత్రమే నిజమైన విద్య అందుబాటులో ఉంటుంది అని అభిప్రాయపడిన వారు ఎవరు? Option 1 Bertrand Russell, option 2 Herbert Spencer, option 3 Ross, option 4 Sir John Adams. Answer option 2 Herbert Spencer. Next one, తత్వశాస్త్రం విద్య ఒకే నాణానికి ఉండే రెండు పార్శ్వాలు అని అభిప్రాయపడినవారు. తత్వశాస్త్రము మరియు విద్య అనేవి ఒకే నాణానికి ఉండే రెండు పార్శ్వాలు అని అభిప్రాయపడినవారు. Option 1 Bertrand Russell, option 2 Herbert Spencer, option 3 Ross, option 4 Sir John Adams. Answer option 3 Ross. Next one, ప్రకృతివాదం దాని పద్ధతుల్లో గొప్పగా ఉందేమో కానీ విద్యా ఆదర్శాల్లో మాత్రం విఫలమైంది అని అభిప్రాయపడిన వారు. Option 1 John Dewey, option 2 Froebel, option 3 Ross, option 4 Russells. Answer option 3 Ross. Next one, Gandhiji రూపొందించిన బేసిక్ విద్యా విధానంలోని పాఠ్య ప్రణాళికలో తప్పనిసరి అంశం ఏమిటి? ఆప్షన్ 1 సామాజిక శాస్త్రం, ఆప్షన్ 2 ప్రకృతి అధ్యయనం, ఆప్షన్ 3 మౌలికమైన వృత్తి, ఆప్షన్ 4 మాతృభాష. ఆన్సర్ ఆప్షన్ 3 మౌలికమైన వృత్తి. నెక్స్ట్ వన్, గతం మన పునాది, వర్తమానం మన సామాగ్రి, భవిష్యత్తు మన లక్ష్యం అని అభిప్రాయపడినది. Option 1 Gijubhai, option 2 John Dewey, option 3 అరవిందుడు, ఆప్షన్ 4 వివేకానందుడు. ఆన్సర్ ఆప్షన్ 3 అరవిందుడు. నెక్స్ట్ వన్, the Emily గ్రంథ రచయిత ఎవరు? Option 1 John Dewey, option 2 Rousseau, option 3 Pestalozzi, option 4 Froebel. Answer option 2 Rousseau. Next one, పని చేయడం ద్వారా నేర్చుకోవడం అను బోధనా పద్ధతిని ఎక్కువ ప్రాముఖ్యతను ఇచ్చినది. Option 1 John Dewey, option 2 Rousseau, option 3 అరవిందుడు, option 4 Gijubhai. Answer option 2 Rousseau.
నెక్స్ట్ వన్, మాంటిస్సోరి ఇండియా వచ్చినప్పుడు తాను తలపెట్టిన విద్యా సంస్కరణల గురించి ఎవరితో చర్చించింది? ఆప్షన్ 1 అరవిందుడు, ఆప్షన్ 2 వివేకానందుడు, option 3 Vinoba Bhave, option 4 Gandhiji. Answer option 4 Gandhiji. Next one, మానవ సంబంధాలకు సంబంధించిన శాస్త్రీయ విజ్ఞాన విభాగం సమాజ శాస్త్రం అని నిర్వచించిన సామాజిక శాస్త్రవేత్త ఎవరు? Option 1 Gillin and Gillin, option 2 John I Cooper, option 3 Auguste Comte, option 4 Ginzberg. Answer option 2 John I Cooper. Next one, భారతదేశ భవిష్యత్తు తరగతి గదిలో రూపుదిద్దుకుంటుంది అన్న భావన? Option 1 Kothari, option 2 1986 జాతీయ విద్యా విధానం, option 3 Simon, option 4 Ginzberg. Answer option 1 Kothari. Kothari కమిషన్లోనే ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్ అనేది ఉంది. నెక్స్ట్ వన్, సాంకేతికపరమైన నిరంతరమైన సంచితమైన ప్రగతిశీల ప్రక్రియ సంస్కృతి అని అన్నది ఎవరు? Option 1 Ralph Linton, option 2 Malinowski, option 3 Knight, option 4 E.B. Tylor. Answer option 3 Knight. Next one, ఆకలితో వచ్చిన అతిథులను దైవంతో సమానంగా చూడాలనే జ్ఞానాన్ని కలిగించే భారతీయ సంస్కృతి లక్షణం ఏది? ఆప్షన్ 1 వ్యవస్థ, ఆప్షన్ 2 ఆశ్రమ ధర్మాలు, ఆప్షన్ 3 కుటుంబ జీవనం, ఆప్షన్ 4 పండుగలు. ఆన్సర్ ఆప్షన్ 3 కుటుంబ జీవనం. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.